నమస్కారం ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్నారు Official Telugu News. ఈరోజు మనం మాట్లాడబోయే న్యూస్ ఒక షాకింగ్ ఏవియేషన్ ఇన్సిడెంట్ గురించి. రీసెంట్గా ఇండిగో ఫ్లైట్లో జరిగిన ఇన్సిడెంట్ సోషల్ మీడియాలో వైడ్గా వైరల్ అవుతుంది. అసలు ఫ్లైట్లో ఏం జరిగింది, ప్యాసింజర్స్ ఎలా రియాక్ట్ అయ్యారు, ఇండిగో రెస్పాన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్గా ఒక ఇండిగో ఫ్లైట్ జర్నీ టైంలో ప్యాసింజర్స్ మధ్య సడన్గా ప్యానిక్ క్రియేట్ అయ్యింది. మిడిల్ ఆఫ్ ఎయిర్లో ఫ్లైట్లో టెక్నికల్ ఇష్యూ జరిగింది. ప్యాసింజర్స్ చెప్తున్నారు ఒకసారి లౌడ్ సౌండ్ వచ్చిందని, ఇంకోసారి క్యాబిన్లో వైబ్రేషన్ ఫీల్ అయ్యిందని ట్రావెల్ చేసిన ప్యాసింజర్స్ వీడియోలో చెప్పారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత కొన్ని ప్యాసింజర్స్ భయంతో ఫ్లైట్లో ప్రేయర్స్ చేశారు అని కొన్ని వీడియోస్లో ఎమోషనల్ మూమెంట్స్ కూడా కనిపించాయి. పర్టికులర్గా ఫస్ట్ టైం ఫ్లయర్స్కి ఇది చాలా టెన్స్ సిచ్యువేషన్గా మారింది. ఫ్లైట్ ల్యాండింగ్ అయ్యాక ప్యాసింజర్స్ కొంతమంది ఎయిర్లైన్ అథారిటీస్ని క్వశ్చన్ చేశారు. ఈ video clips and photos social మీడియాలో షేర్ అయ్యి ఇండిగో ఫ్లైట్ సేఫ్టీ అని డిస్కషన్ స్టార్ట్ అయ్యాయి. ఈ ఇన్సిడెంట్ బయటపడింది వెంటనే ఇండిగో ఎయిర్లైన్స్ ఒక అఫీషియల్ స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. వాళ్ళ ప్రకారం అది మైనర్ టెక్నికల్ ఇష్యూ మాత్రమే అని, ఏవియేషన్ సేఫ్టీ స్టాండర్డ్స్ ప్రకారం ఎయిర్క్రాఫ్ట్ని సేఫ్గా ల్యాండ్ చేశామని చెప్పారు. ఇండిగో మేనేజ్మెంట్ క్లియర్గా చెప్పింది, ప్యాసింజర్ సేఫ్టీయే మాకు ప్రియారిటీ అని, ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని, flights crew and pilots proper ట్రైనింగ్తో సిచ్యువేషన్ని కంట్రోల్ చేశారు అని కూడా మెన్షన్ చేశారు. ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ కూడా విషయం మీద రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఫ్లైట్స్లో చిన్న టెక్నికల్ ఇష్యూ అకేషనల్గా జరుగుతాయి, అవి నార్మల్ ఏవియేషన్ ప్రాసెస్లో పార్ట్ అని, బట్ ప్యాసింజర్స్కి కరెక్ట్ కమ్యూనికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. ఈ ఇన్సిడెంట్ తర్వాత సోషల్ మీడియాలో ఫ్లైట్స్ అంటే సేఫా, ఎయిర్ ట్రావెల్లో రిస్క్ పెరిగిందా అనే క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు. ఎక్స్పర్ట్స్ ప్రకారం air travel is still one of the safest modes of transport, but rumours and half information వల్ల ప్యానిక్ ఈజీగా క్రియేట్ అవుతుంది. ప్యాసింజర్స్ రైట్స్ కూడా ఇవ్వడం ఇంపార్టెంట్. ఫ్లైట్స్లో ఏమన్నా ఇష్యూ జరిగితే ప్యాసింజర్స్కి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. డిలే అయితే కంపెన్సేషన్ రూల్స్ ఫాలో అవ్వాలి అని ఏవియేషన్ గైడ్లైన్స్ క్లియర్గా చెప్తుంది. So friends, IndiGo flight incident అనేది సీరియస్ స్కేరీ అయిన అఫీషియల్ రికార్డ్ ప్రకారం ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అయ్యింది. అందరికీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వీడియోని వితౌట్ వెరిఫికేషన్ నమ్మకండి. అఫీషియల్ ఎయిర్లైన్ స్టేట్మెంట్స్ని మాత్రం ఫాలో అవ్వాలి.
మీరందరూ సేఫ్గా ట్రావెల్ గైడ్లైన్స్ ఫాలో చేయండి. ప్యానిక్ కన్నా అవేర్నెస్ ఇంపార్టెంట్. ఇలాంటి రియల్ టైం అప్డేట్స్ కోసం మీరు చూస్తున్నారు Official Telugu News. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.